మీరు ఉండే జాగాకు హత్య జరిగిన ప్లేస్కి ఎంత దూరం ఉంటుంది?
ఎంత దూరం అంటే ఒక ఇరవై గజాల దూరం ఉంటుంది, ఇరవై గజాల దూరం.
ఇరవై గజాలు. అంటే మీరు అదే ఏరియాలో ఉంటారు మీరు ఉండడు కూడా?
అదే ఏరియాలో అదే ఏరియాలో ఉంటాం అదే ఏరియాలో ఉంటాం.
ఆహా.
అప్పుడు సరిపోయింది అక్కడ అంటే మాకు తెలియదు సార్, ఇక్కడ మాకు సిఐడి వచ్చి అప్పుడు పోలీసు వచ్చి మీకు తెలుసా ఇక్కడ నుంచి దొంగతనం చేస్తానికి వచ్చానంటే, సార్ మేము దొంగతనం చేస్తాం కదా సార్, మేము నైట్ నైట్ డ్యూటీ చేస్తున్నాం కదా సార్, డ్యూటీ చేసేటప్పుడు పదహారు మంది చేసేటప్పుడు ఇక్కడ పదిహేడు మంది చేసేటప్పుడు ఇక్కడ దొంగతనం ఎట్లా జరుగుతుంది అని అప్పుడు మనకు హిందీ ఇంగ్లీషు అప్పుడు చదువు అనేది మనకి ఏం రాదు, భాష రాదు.
హుహు. చదువు భాష రాదు మీకు.
అప్పుడు ట్రాన్స్లేషన్ తీసుకొచ్చి తెలుగు మనిషి తీసుకొస్తే తెలుగు మనిషి కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు జీతం ఇస్తారు కాబట్టి మనం చెప్పేది ఒకటి, వాళ్ళకు ఒక మాట చెప్తారు.
హుహుహు.
అప్పుడు వాళ్ళ అరబ్లో ఏం చెప్తున్నారో మనకు తెలియదు.
హుహు.
ఆ విధంగా మేము చేస్తారు మేము తెలియదు సార్ అని చెప్పి అప్పుడు మాకు అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ అరెస్ట్ చేసి మనం రిమాండ్ చేసినప్పుడు రిమాండ్ అప్పుడు ఫస్ట్ బ్యాన్ తీసుకునేటప్పుడు ఎఫ్ఐఆర్ చేసేటప్పుడు అక్కడ మర్డర్ కేసు జరిగింది, ఆ హత్యలో మీరు ఉన్నారా, ఆ మర్డర్ కేసులో మీరు ఉన్నారా అంటే సార్ మాకు తెలియదు సార్, ఇక్కడ మాకు హిందీ రాదు, మాకు అరబీ రాదు, మాకు ఇంగ్లీష్ రాదు సార్ అంటే మీకు వేరే మనిషి ఉన్నాడు, మేము ట్రాన్స్లేషన్ తీసుకొస్తాం, మీరు తెలుగు మనిషినే తెలుగులో మాట్లాడండి మీరు.
హ్మ్.
ఆ నిజామాబాద్ అయినా తెలుగు మనిషిని తీసుకొచ్చి ట్రాన్స్లేషన్ చేసి, అన్న నువ్వు అక్కడ మర్డర్ జరిగింది, అది మర్డర్ మీరు చేశారా మరి ఎవరైనా చేశారా చూస్తే నువ్వు చెప్పమని అంటే అన్న మేము మర్డర్ చేయలేదు, అది మాకు తెలియదు.
హ్మ్.
తెలియకపోతే అతడు అరబ్లో అక్కడ ఏం ట్రాన్స్లేషన్ మాకు తెలియదు అన్నాక నువ్వు ఇక్కడ సైన్ చేయమని అంటే సైన్ చేయమని అంటే అక్కడ ఎఫ్ఐఆర్ అయిపోతే మా కేసు ఆ కేసు మా మీదకి వస్తుంది అని చెప్పినట్టు నువ్వు సైన్ చేసినా పర్వాలేదు కానీ పెన్ను చేతికి పెట్టి మెడ మీద చేతి పెట్టి ఇక్కడ పెన్ను బట్టి ఖాళీ గీస్తే సరిపోతుందని చెప్పింది.
హ్మ్.
పెట్టినప్పుడు కలాస్ అయిపోయింది, లోపల పంపించేసాము. రెండు నెలల తర్వాత వచ్చింది మీకు కోర్టు డేట్కి వచ్చింది, పేపర్ వచ్చింది మీకు కోర్టు డేట్ అని. అప్పుడు మైక్లో మమ్మల్ని పిలిచారు వాళ్ళు. పోయినాక అక్కడ లైన్లో పెట్టి అందరిని పాకిస్తాన్ వాళ్ళని, ఇండియా వాళ్ళని ఏడుగురిని, వాళ్ళ నలుగురిని.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయినాక వెంటనే రిమాండ్ చేయరు మిమ్మల్ని అక్కడ.
ఎఫ్ఐఆర్ అయిందంటే ఎఫ్ఐఆర్ అయిందంటే మనకు అప్పుడు నియాబకి వెళ్ళిపోతే నియాబ నుంచి కోర్టుకు పోతే కోర్టు నుంచి అప్పుడు మనకు పేపర్ వస్తాయి, పలానా తారీఖు నాడు మీకు కోర్టు డేట్ ఉంటుందని అంటారు వాళ్ళు.
విచారణ జరుగుతుందా కొన్ని రోజులు?
ఆ డేట్ ప్రకారం మనకు మైక్లో పిలుస్తారు వాళ్ళు, నీ పే ఉంది ఈ తారీఖు నాడు నువ్వు కోర్టుకు వెళ్ళమని.
హుహుహు.
వాళ్ళు వచ్చి పోలీసులు వచ్చి తీసుకొని పోతారు.
హుహుహు.
కోర్టు తీసుకొని పోయినాక అందరు లైన్లో పెట్టి ఒకటే మాట్లాడతాడు అరబీలో, కియా నై కియా అంటే తెలుగులో నువ్వు చేసినావా చేయలేదా, చేసినావా అంటే చేసినవా నువ్వు చేయలేదంటే చేయలేను ఒకటే, చేసినా అన్న ఒకటే, చేయకున్నా అన్న ఒకటే, మేము చేయలే నైకియా ఎలా జావు. తర్వాత అట్లా నెల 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 ఒక్క సంవత్సరం ఆరు నెలలు మేము అట్లా కోర్టుకు తిరిగి.